RAJASHYAMALA సిద్ధియోగం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి, హిందూ బాంధవులందరికీ నమస్కారం. ఈరోజు చాలా మనం ఒక విధానంతో పాటు కూడా ఈరోజు 2026 సంవత్సరంలో ఎలాంటి రాశులకి ఎలాంటి ప్రభావం చూపిస్తుంది, ఎలాంటి రాశుల వారికి కూడా మంచి ఎలా ఉందో చెడు ఎలా ఉందో దాన్ని వివరించడానికి ఈరోజు స్పష్టంగా రోజుకొక వీడియో ప్రకారంగా కూడా ప్రతి ఒక్క రాశికి విధానంతో పాటు దాని విధాన రెమెడీస్తో పాటు కూడా వివరంగా చెప్పడం జరుగుతుంది. అలాగే ఈ పరాభవనామ సంవత్సరంలో అసలు అతి చాలా విధానంగా చూసుకునే విధానంగా ఉంటే చాలా అతి ఘోరమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ప్రతి ఒక్కరి కూడా ఎలాగానే దాని విధానంతో పాటు కూడా చెప్పడం జరుగుతుంది. ఈ పరాభవనామ సంవత్సరంలో 2026 సంవత్సరంలో మనం చూసుకున్నట్లయితే ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడాల్సి వస్తుంది. అలాగే ధన నష్టాన్ని చాలా విపరీతంగా చూపిస్తుంది. రాజకీయ నాయకులు కూడా చాలా ఒడిదుడుకులతో పాటు కూడా చాలా పెను మార్పులు కూడా సంభవించే విధానంగా ఉంటుంది. అలాగే చాలా మార్పులు వస్తాయి. అలాగే ప్రకృతిలో వైపరీత్యాలు జరగడము, భూకంపాలు, తుఫాన్లు, అగ్ని ప్రమాదాలు ఇలాంటి సంభవించే 2026 సంవత్సరంలో పరాభవనామ సంవత్సరంలో ఇది విధంగా జరుగుతుంది. అలాగే చూసుకున్నట్లయితే కూడా ఈ పరాభవనామ సంవత్సరంలో కూడా చాలామందికి విధానాలు కూడా అన్ని విధాలుగా నష్టాలతో వివరంగా చూడడం జరుగుతుంది. అలాగే ఈ 2020 సంవత్సరంలో కూడా స్త్రీలది పై చేయి ఉంటుంది. అలాగే స్త్రీలకి చాలా ప్రాముఖ్యత ఉండే స్థానం దక్కుతుంది. ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే కూడా కొన్ని అలాగే మనం ఈ 2026 సంవత్సరంలో చాలా ఈ కొన్ని ఆరోగ్య సమస్యలు విపరీతంగా చాలా విధంగా ఇబ్బంది పెట్టే ఛాన్సులు ఉంటాయి. అలాగే ప్రతి ఒక్కటి కూడా శ్వాసకోశ వ్యాధుల నుంచి కానీ, ఈ త్రోట్ ఇన్ఫెక్షన్ కానీ, అలాగే స్టమక్ సంబంధించిన ప్రాబ్లమ్స్ కానీ, అలాగే చెవుకు సంబంధించిన ప్రాబ్లమ్స్ కానీ, అలాగే ఈ పళ్ళకు సంబంధించిన ప్రాబ్లమ్స్, కొన్ని సమస్యలు ఇబ్బంది పెట్టే రకమైన కొన్ని విధానంగా మనం చూసుకున్నట్లు ఉన్నాయి. ఈ 2026 సంవత్సరంలోనే చాలా ఒడిదుడుకులతో కూడా మనం ఉండాల్సి, మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే ఆర్థిక వ్యవస్థలో కూడా మనం ఎంత అంటే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ధన నష్టానికి చాలా ఇబ్బందిగా ఎదుర్కొనే విధానంగా కూడా ఈ 2026 సంవత్సరంలో మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. ముఖ్యంగా ప్రతి ఒక్క రాశికి కూడా ప్రతి ఒక్క రెమెడీతో పాటు కూడా చేసే విధానంతో పాటు కూడా మీరు చాలా గమనించాల్సి ఉంటుంది. అలాగే ఈ 2026 సంవత్సరంలో ఎవరైతే కొన్ని విధానాలతో పాటు కూడా ఎవరైతే డబ్బు ఎవరికైనా అప్పు ఇవ్వడం కానీ మీరు అలాంటి ఏదైనా ఉంటే మీరు మానుకోవడం చాలా ఉత్తమము. ఎందుకంటే మీరు డబ్బు ఎవరికైతే అప్పుగా ఇస్తారో వాళ్ళు శత్రువులుగా మీకు ఎదురుగా మీరు ఇబ్బంది పడాల్సి వస్తుంది. అలాంటిది ఏమంటే మానుకోండి.
మీరు మంచి మాట ఇవ్వడం కానీ వాళ్ళకి ఏదైనా మధ్యవర్తిగా ఉండి వ్యవహరించడం కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ సంవత్సరం కూడా అతి దారుణమైన అతి హింసగా మనం చూడాల్సి వస్తుంది. హింసకాండలు చాలా ఇబ్బందిగా ఉంటాయి. జనసంచారం ఎక్కువ జనాభా జనసంచారం ఉన్న దగ్గర నుంచి మీరు అక్కడికి పోవడం కూడా చాలా మానుకోవడం చాలా ఉత్తమం. దూర ప్రయాణాలు, ఎత్తైన శిఖరాలు, కొండలు ఇలాంటివి ఏమైనా మీరు జలపాతాల దగ్గరికి ఉంటే మీరు మానుకోవడం చాలా ఉత్తమము. ఇది ముఖ్యంగా ప్రతి ఒక్కరి కూడా ఈ జీవనశైలిగా ఉండే విధానంతో పాటు కూడా 2026 సంవత్సరంలో మనం చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉంటుంది. ఇంకా చాలా చాలా ఇబ్బందులు ఉన్నాయి. దాని వివరంగా కూడా మేము తర్వాత మళ్ళీ ఒక వీడియోలో మేము చెప్పడం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా వ్యాపారము, కొత్త వ్యాపారం చేసే వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడే ఛాన్సులు ఉంటాయి. ఇది ఇలాగే చూసుకున్న విధానం పోతో పాటు కూడా ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సిన ఈ 2026 సంవత్సరంలో పరాభవనామ సంవత్సరంలో చాలా జాగ్రత్తగా ఉంటే చాలా ఉత్తమము. అలాగే ఈరోజు ముఖ్యంగా మేషరాశి గురించి చెప్పడం జరుగుతుంది. ఈ మేషరాశికి ఎలా ఉంటుంది ఈ 2026 సంవత్సరంలో, వాళ్ళకి ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలో, వాళ్ళకి ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయో కూడా ఈరోజు మేషరాశి గురించి మనం వివరంగా చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా మేషరాశికి ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 2, అవమానము 4. ఇలాగ ఈ స్థితిలో గతిలో చూసుకున్న విధానం పాటు మేషరాశి వారికి ఇలా ఉంటుంది. అలాగే ఈ మేషరాశి వారికి కూడా ఈ ప్రకారం సంవత్సరంలో జన్మించిన స్థానికులు ఎవరైతే మిశ్రమ ఫలితాలు మాత్రం చూపిస్తాయి. మిశ్రమ ఫలితాలు చాలా ఇబ్బందిగా చూపించే ఫలితాలు చూపిస్తాయి. ఊహించని దానికంటే ఎక్కువగా వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా కెరీర్కి సంబంధించింది ఏదైనా గృహాన్ని పాలించే గ్రహం యొక్క స్థానము ఈ సంవత్సరము మీరు ఉద్యోగంలో మరింత కష్టపడాల్సి వస్తుంది. ఉద్యోగంలో ఉంటే వాళ్ళకి కొంచెం ఒడిదుడుకులు, కొంచెం ఇబ్బంది పెట్టే ఛాన్సులు ఎక్కువ ఉంటాయి. అలాగే వాళ్ళకి ఎప్పటికి కూడా కొన్ని సమస్యలతో ఓ విధానంగా ఉంటారు. అలాగే ఆర్థిక వ్యవస్థ పరంగా అయినా మీ జీవితాన్ని మొత్తం ఆదాయ స్థిరంగా మరియు మంచిగా ఉంటుంది. కొంచెం అంటే రావడము, ఖర్చులు చేయడము విధంగా ఉంటుంది. కానీ మీరు మొత్తానికి ఆదా చేయడంలో మాత్రం ఇబ్బంది పడవచ్చు. అంటే మీరు డబ్బును పొదుపు చేయాలనుకున్న వారు ఎవరైతే ఉంటారో ఆ డబ్బును పొదుపు చేయడంలో కొంచెం ఇబ్బందిగా ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే ఈ రియల్ ఎస్టేట్ సంబంధించిన కానీ ఆస్తి సంబంధించిన విషయంలో మాత్రము చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. అలాగే ఈ విద్యాపరంగా విద్యార్థులకు అనుకూలమైన సంవత్సరంగా ఉండే అవకాశం ఉంది. ఈ సంవత్సరము ప్రేమ జీవితానికి ప్రత్యేకంగా అనిపించదు. ఎవరైనా అవాహితులకు ఈ సమయంలో చాలా ప్రయోజనకరంగా ఉంటుంది.
వివాహిత వ్యక్తులు వారి వైవాహిక జీవితాన్ని మద్దతు ఇచ్చే సమయాన్ని కనుగొంటే ఆయుధ మొత్తం కుటుంబ వాతావరణం అప్పుడప్పుడు ఒడిదుడుకులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే ఆరోగ్య విషయంలో పరంగా మాత్రం మీరు జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది. ఆరోగ్య విషయంలో ఎందుకంటే మీరు జారిపడడం కానీ, యాక్సిడెంట్ అవ్వడం కానీ, ఇంకేదైనా ఇలాంటి వాటర్ సంబంధించిన విషయంలో ఎక్కడైనా జారిపడడం ఇలాంటివి ఉంటే కొంచెం జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది. ఈ శారీరకంగా బలహీనతగా కూడా కొంచెం మీరు ఈరోజు ఆరోగ్య ఈ సంవత్సరంలో ఆరోగ్య విషయంలో చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అలాగే దీనికి పరిహారం కూడా నేను విధానంగా చెప్పడం జరుగుతుంది. రెమెడీ ఎలా ఉంటుందో ఆ రెమెడీ మీరు ప్రయత్నం చేయాలి. చేసుకుంటే రెమెడీ కూడా మీరు వీలైనంత మీరు చేస్తే చాలా ఉత్తమం. అలాగే ఈ ఎక్కడైతే మీకు ఈసారి అవమానాలు తర్వాత అవమానాలు ఉంటాయి ఈ మేషరాశి వారికి చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. అలాగే సంతాన లాభము ఉంటుంది, వాహన సౌఖ్యం ఉంటుంది. కానీ మీకు మంచి ఎలా ఉంటుందో చెడు అలానే ఉంటుంది. కానీ మీరు దీని విధంగా అనుగుణంగా మీరు ఏదైతే మీరు మిశ్రమ ఫలితాలు ఉన్నాయి కనుక మీరు యథావిధిగా కొంచెం మీరు చేయవలసిన కార్యాలు అయితే మంచి కార్యక్రమానికి ఉపయోగపడితే ఈ మేషరాశి వారికి 2026 సంవత్సరంలో కొంచెం మిశ్రమ ఫలితాల నుంచి కొంచెం తప్పించుకునే ఉదాహరణగా ఉంటుంది. అలాగే ప్రతి ఒక్కరు కూడా మీరు వేసుకోవాల్సిన దుస్తులు కూడా లెమన్ ఎల్లో కలర్ సంబంధించిన ఈ సంవత్సరం అంతా మీరు వేసుకుంటే మీకు ఆ విధానం నుంచి కొంచెం ఉపయోగపడే ఛాన్సులు మీకు ఎక్కువ ఉంటాయి. అంటే బయటపడే ఆ సమస్య నుంచి బయటపడే సమస్యల నుంచి మీరు బయటపడతారు. అలాగే ఈ మేషరాశి వారికి కూడా కొంచెం మీకు ఈరోజు చెప్పదగిన మేషరాశి వారికి కూడా మాతృమూర్తి అంటే తల్లికి ఎవరైతే తల్లి ఉంటారో తల్లి కానీ తల్లి లాంటి వారు ఎవరైనా కానీ మీరు తల్లిగా భావించిన వారు ఎవరైనా కానీ తల్లి అయినా ఇంట్లో తల్లి అయినా బయట ఎవరికైనా వాళ్ళకి పాలు అంటే పాలు చక్కెర మీరు వాళ్ళకి ఇవ్వడం వల్ల మీకు కొంచెం మీకు ఏ మేషరాశికి ఉన్న ఏ అయితే ఉన్నాయో ఆ మిశ్రమ ఫలితాల నుంచి మీకు కూడా కొంచెం ఉపశమనం కలుగుతుంది. అలాగే ఇది చక్కెర నైవేద్యంగా పెట్టడం మీకు ఉత్తమం. అంటే ఆ చక్కెర నైవేద్యంగా అలాగే పాలు మీరు ఇస్తే చాలా ఉత్తమ ఫలితాలు అయితే మీరు పొందగలుగుతారు. అలాగే ఈ సంవత్సరము కూడా ఈ మేషరాశికి సంబంధించిన విధానంగా మీరు చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా గమనించవలసింది చాలా జాగ్రత్తగా 2026 సంవత్సరము అన్ని రాశులకి అంటే వాస్తవానికి ఒక మేషరాశి అనే కాదు మిగతా రాశుల వారికి కూడా ఉంటుంది. అది వివరంగా చెప్తాను తర్వాత తర్వాత. కానీ ప్రతి ఒక్కరు కూడా దైవ కార్యక్రమాలు చేయడం చాలా ఉత్తమం. గురు దర్శనాలు చాలా ఉత్తమం గురు దర్శనాలు మీరు కంపల్సరిగా గురు దర్శనాలు చేయాల్సింది. గురు దేవాలయం సందర్శించాల్సి ఉంటుంది. గురువుకి సంబంధించిన ఎల్లో కలర్ సంబంధించిన పుష్పాలు మీరు సమర్పించాల్సి ఉంటుంది. గురు విధానంగా గురు మంత్రోచ్చారణ చేయడం చాలా ఉత్తమము. గురు మంత్రాన్ని పఠించడం వల్ల మీరు ఆ గురు అనుగ్రహం వల్ల మీకు ఉపశమనం కలుగుతుంది. మీరు అన్ని విధాల నుంచి బయటపడే ఆస్కారం ఎలా ఉంటుంది. ఈ పరాభవనామ సంవత్సరము చాలా ప్రతి ఒక్కరు కూడా మిశ్రమ ఫలితాలు చాలా ఉత్తమమైన ఫలితాలు అనుకోకుండా మిశ్రమ ఫలితాలు ఉన్నాయి, ఆరోగ్య సమస్యలు ఉన్నాయి. తర్వాత ఎక్కువ ఈ సంవత్సరం కూడా ఎవరికైనా ఎముకలకు సంబంధించిన కాళ్ళు చేతులు విరిగిపోవడము, ఇలాంటి యాక్సిడెంట్లు అవ్వడము, తర్వాత అతి ఆశగా డబ్బు కోసము ఎవరైతే ఉంటారో డబ్బు కోసము వాళ్ళు విపరీతమైన కొన్ని సంఘటనలు చేయడము, తర్వాత డబ్బు కోసం విపరీతంగా ఏదైనా చేయడానికి వెనకాడకుండా ఈ సంవత్సరం అంతా అలానే ఉంటుంది. కానీ జాగ్రత్తగా ఉంటే చాలా మంచిది. అంటే మీరు డబ్బుల కోసము ఎవరిని ఏం చేయడానికైనా వాళ్ళు వెనకాడకుండా కొంతమంది ఇబ్బంది పెట్టే ఛాన్సులు ఉంటాయి. అలాగే దాని గురించి మీరు బయటపడడానికి కొంచెం గురు మంత్రాన్ని, గురు దేవాలయాలు మీరు కంపల్సరీ సందర్శించడము, ఎల్లో కలర్ పూలు మీరు సమర్పించడం ఉంటే చాలా ఉత్తమ ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది. ఇది మేషరాశి గురించి చెప్పడం జరిగింది. అలాగే నేను మిగతా రాశుల గురించి రోజుకొక రాశి గురించి కూడా నేను చెప్పడం జరుగుతుంది. అలాంటి మీకు మిగతా తర్వాత లాస్ట్ వరకు కూడా మీకు ఇంకా నేను వివరంగా ప్రతి ఒక్కటి రాశికి ఎలాంటి వస్త్రాలు ధరించాలి, ఎలాంటి పుష్పాలు దేవుడికి సమర్పించాలి, ఎలాంటి మనం చేసుకుంటే ఎలాంటి ఫలితాలు పొందడం జరుగుతుందో ప్రతి వీడియోలో కూడా తీయడం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా ఈ సమయం సందర్భంలో కూడా రేపు నేను ఉదయాన్నే, అంటే వాస్తవానికి ఇలాంటి సమయం కొంచెం విధానం చేసుకున్న విధానంగా ఉంటే కూడా మీరు ఉదయం పూట కూడా మీరు గురుమంత్రాన్ని పఠించడం వల్ల చాలా ఉత్తమమైన ఫలితాలు పొందగలుగుతారు. ఇలాంటి మీకు సందేహాలు ఏమైనా అడగాలనుకున్నా కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి. సర్వే జనా సుఖినో భవంతు.